హలో అండి, welcome to my channel Ammukutty Nihashwi. ఈరోజు వీడియో వచ్చి మా పాపవి జ్యువెలరీస్ అనమాట. ఇవి మా పుట్టింటి వాళ్ళు పెట్టారు. నేను డెలివరీ అప్పుడు వెళ్ళి తిరిగి ఫిఫ్త్ మంత్లో వచ్చినప్పుడు పెట్టి పంపించారనమాట పాపకి. ఇవి కడియం అన్నమాట రెండు. ఇది వచ్చి డైలీ యూస్కి యూస్ చేసేది, చాలా రెగ్యులర్గా బాగుంటుంది. ఇవి వచ్చి మా అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మ కమ్మలు పెట్టారనమాట. బాగున్నాయి కదా. రింగ్ వెంకటేశ్వర స్వామి రింగ్ అనమాట ఇది. ఇది కూడా సేమ్ వెంకటేశ్వర స్వామిది చైన్ అనమాట. చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ అనమాట ఇది. చాలా బాగుంది కదా. ఇది చైన్, నడుము చైన్ అనమాట. అది నడుము గొలుసు అంటారు మా సైడ్. పాపకి ఇప్పుడు లూజ్ అవుతుంది, టైట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇది మొలతాడుకి అంగబెల్ల వేస్తారనమాట. దాంట్లో తాయిత్ అనమాట. తాయెత్తు, అంగబెల్ల, ఇటు సైడ్ ఇంకోటి ఉంది కదా, ఆ మూడు కలిపి మొలతాడు కడతామండి. అది ఇది కూడా లాస్ట్ వన్ గొలుసు అనమాట, కడియము. బాగుంది కదా, డైలీ యూస్కి యూజ్ చేసేది అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.